ఓం శాంతి. మురళి తారీఖు 10/2/2025. ఈరోజు బాబా చెప్తున్నారు మురళీ సారము. మధురమైన పిల్లలు, మీరు బాబా ద్వారా లభించే అద్వైత మతముపై నడుస్తూ కలియుగ మనుష్యులను సత్యుగ దేవతలుగా తయారు చేసే శ్రేష్ఠ కర్తవ్యమును చేయాలి. ప్రశ్న: మనుష్యమాత్రులందరూ దుఃఖితులుగా ఎందుకు అయ్యారు? దానికి మూల కారణము ఏమిటి? జవాబు: రావణుడు అందరినీ శ్రాపితులుగా చేశాడు. అందుకే అందరూ దుఃఖితులుగా తయారయ్యారు. బాబా వారసత్వాన్ని ఇస్తారు, రావణుడు శాపాన్ని ఇస్తాడు. ఇది కూడా మనుషులెవరికీ తెలియదు. తండ్రి వారసత్వం ఇచ్చారు కాబట్టి భారతవాసులు ఇంత సుఖముగా స్వర్గానికి యజమానులుగా పూజ్యులుగా తయారయ్యారు. శ్రాపితులైన కారణముగా పూజారులుగా అయిపోతారు. ఓం శాంతి. పిల్లలు మధువనానికి బాప్దాదాలను కలుసుకునేందుకు వస్తారు. హాల్లోకి ప్రవేశిస్తూనే మొట్టమొదట అక్కయ్యలు అన్నయ్యలు కూర్చుని ఉండడం చూస్తారు. ఆ తర్వాత బాప్దాదా రావడం చూసి బాబా స్మృతి కలుగుతుంది. ప్రజాపిత బ్రహ్మ సంతానమైన మీరు బ్రాహ్మణ బ్రాహ్మణీలు. ఆ బ్రాహ్మణులకు బ్రహ్మను గురించి ఏమీ తెలియదు. బాబా వచ్చినప్పుడు బ్రహ్మ, విష్ణు, శంకర్లు కూడా అవసరమని పిల్లలైన మీకు తెలుసు. ఈ విషయాలను బుద్ధిలో బాగా ధారణ చేసుకోవాలి. అనంతమైన తండ్రి నుండి స్వర్గవారసత్వము తప్పకుండా లభిస్తుంది. అందుకనే భక్తులందరూ భగవంతుడి నుండి జీవన్ముక్తిని కోరుకుంటారు. ఇప్పుడు ఉన్నది జీవన బంధన. అందుకే వచ్చి ఈ బంధనాల నుండి విడిపించమని అందరూ భగవంతుణ్ణి స్మృతి చేస్తారు. ఇప్పుడు బాబా వచ్చారని పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. బాబా కల్పకల్పము వస్తారు. నీవే తల్లివి, నీవే తండ్రివి అని పిలుస్తారే కానీ దాని అర్థాన్ని ఎవరూ అర్థం చేసుకోరు. నిరాకారుడైన తండ్రిని గురించి ఆ విధంగా గానం చేస్తారు, కానీ దానివల్ల ఏమీ లభించదు. ఇప్పుడు పిల్లలైన మీకు వారి ద్వారా వారసత్వము లభిస్తోంది. మళ్ళీ కల్పం తర్వాత లభిస్తుంది. బాబా వచ్చి అర్ధకల్పం కొరకు వారసత్వాన్ని ఇస్తారని, మళ్ళీ రావణుడు వచ్చి శాపాన్ని ఇస్తాడని పిల్లలకు తెలుసు. తామంతా శ్రాపితులయ్యారని కూడా ప్రపంచంలోని వారికి తెలియదు. రావణుని శాపము కారణముగా అందరూ దుఃఖితులుగా అయిపోయారు.
భారతవాసులు ఒకప్పుడు ఎంతో సుఖంగా ఉండేవారు. నిన్న ఈ లక్ష్మీనారాయణ రాజ్యము భారతదేశంలో ఉండేది. దేవతలకు నమస్కరిస్తారు, పూజిస్తారు. కానీ సత్యయుగము ఎప్పుడు ఉండేదో ఎవరికీ తెలియదు. కేవలం సత్యయుగానికే లక్షల సంవత్సరాల ఆయువును చూపించారు. ఆ తరువాత త్రేతాయుగము, ఆ తరువాత ద్వాపర కలియుగాలు. మరి ఈ లెక్కతో చూస్తే మనుషుల జనాభా ఎంత ఎక్కువైపోవాలి? కేవలం సత్యయుగంలోనే ఎంతో జనాభా పెరిగిపోతుంది. ఇది ఎవరి బుద్ధిలోనూ కూర్చోదు. 33 కోట్ల దేవతలు ఉంటారని గాయనం కూడా చేస్తారు కదా అని బాబా అర్థం చేయిస్తున్నారు. లక్షల సంవత్సరాలు ఉన్నట్లయితే కేవలం అంత తక్కువ జనాభా ఎలా ఉంటుంది? కావున ఈ విషయాన్ని కూడా మానవులకు అర్థం చేయించాలి. బాబా ఇప్పుడు మనల్ని స్వచ్ఛబుద్ధి కలవారిగా తయారు చేస్తున్నారని మీరు అర్థం చేసుకున్నారు. రావణుడు తుచ్చమైన బుద్ధి కలవారిగా తయారు చేస్తాడు. ముఖ్యమైన విషయం ఏమిటంటే సత్యుగంలో పవిత్రత ఉంటుంది, ఇక్కడ అపవిత్రత ఉంటుంది. రామరాజ్యము ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉంటుందో కూడా ఎవరికీ తెలియదు. రామరాజ్యము, రావణ రాజ్యము రెండు ఇక్కడే ఉన్నాయని కొంతమంది భావిస్తారు. అనేక మత మతాంతరాలు ఉన్నాయి కదా. మనుషులు ఎంతమంది ఉన్నారో అన్ని మతాలు ఉన్నాయి. ఇప్పుడు పిల్లలైన మీకు ఇక్కడ బాబా ఇచ్చే అద్వైత మతము లభిస్తుంది. మీరిప్పుడు బ్రహ్మ ద్వారా దేవతలుగా అవుతున్నారు. దేవతలను సర్వగుణ సంపన్నులు, 16 కళా సంపూర్ణులు అని మహిమ చేస్తారు. నిజానికి వాళ్ళు మనుషులే. మరి ఆ మనుషులను ఎందుకు అంత మహిమ చేస్తారు? తప్పకుండా ఏదో తేడా ఉంది కదా. ఇప్పుడు పిల్లలైన మీరు కూడా నెంబర్ వారీగా పురుషార్థానుసారముగా మనుషులను దేవతలుగా తయారు చేసే కర్తవ్యాన్ని నేర్చుకుంటారు. కలియుగి మనుషులను సతయుగి దేవతలుగా తయారు చేస్తారు. అనగా శాంతిధామానికి, బ్రహ్మాండానికి మరియు విశ్వానికి యజమానులుగా తయారు చేస్తారు. ఇది శాంతిధామము కాదు కదా. ఇక్కడ తప్పకుండా కర్మ చేయవలసి వస్తుంది. అది మధురమైన నిర్వాణ ధామము. ఆత్మలైన మేము ఆ మధురమైన ఇంటికి అనగా బ్రహ్మాండమునకు యజమానులము అని మీరు అర్థం చేసుకున్నారు.
అది మధురమైన నిర్వాణధామము. ఆత్మలైన మేము ఆ మధురమైన ఇంటికి అనగా బ్రహ్మాండమునకు యజమానులము అని మీరు అర్థం చేసుకున్నారు. అక్కడ సుఖ దుఃఖాలకు అతీతంగా ఉంటారు. మళ్ళీ సత్యుగంలో విశ్వానికి యజమానులుగా అవుతారు. ఇప్పుడు పిల్లలైన మీరు దానికి అర్హులుగా అవుతున్నారు. మీ లక్ష్యము ఖచ్చితంగా మీ ముందు నిల్చుని ఉంది. పిల్లలైన మీరు యోగ బలం కలవారు, వారు బాహుబలం కలవారు. మీరు కూడా యుద్ధ రంగంలోనే ఉన్నారు. కానీ మీరు డబల్ అహింసకులు, వాళ్ళు హింసకులు. కామవికారాన్ని హింస అని అంటారు. సన్యాసులు కూడా దీనిని హింసగా భావిస్తారు. అందుకే పవిత్రముగా ఉంటారు. కానీ మీకు తప్ప ఇంకెవరికీ బాబా పైన ప్రీతి లేదు. ప్రేయసీ ప్రియులకు ప్రేమ ఉంటుంది కదా. ఆ ప్రేయసీ ప్రియులు కేవలం ఒక్క జన్మ గాయనం చేయబడతారు. మీరందరూ ప్రియుడినైన నా ప్రియురాళ్ళు. భక్తి మార్గంలో ప్రియుడినైన నన్నొక్కడే స్మృతి చేస్తూ వచ్చారు. ఈ అంతిమ జన్మలో కేవలం పవిత్రంగా ఉంటూ నన్ను యథార్థ రీతిగా స్మృతి చేసినట్లయితే ఆ తర్వాత సత్యుగంలో అసలు స్మృతి చేయవలసిన అవసరమే ఉండదు. దుఃఖములో ఉన్నప్పుడు అందరూ స్మృతి చేస్తారు. భక్తి మార్గము దుఃఖ మార్గము. ఇది ఒక నరకము. దీనిని స్వర్గము అని అనరు కదా. ధనవంతులైన గొప్పవాళ్ళు మాకు విమానాలు మొదలైన వైభవాలన్నీ ఉన్నాయి కదా, కావున ఇదే మాకు స్వర్గము అని భావిస్తారు. ఎంతో అంధశ్రద్ధలో ఉన్నారు. నీవే తల్లివి తండ్రివి అని గానం కూడా చేస్తారు. కానీ ఏమీ అర్థం చేసుకోరు. వారి నుండి ఎటువంటి సుఖం లభించిందో కూడా ఎవరికీ తెలియదు. మనకు ఎంతో సుఖం లభిస్తుంది అని ఆత్మలైన మీరు అర్థం చేసుకున్నారు. దాని పేరే స్వర్గము, సుఖధామము. స్వర్గము అందరికీ చాలా మధురంగా అనిపిస్తుంది. స్వర్గములో మణులతో వజ్రాలతో నిర్మించబడిన భవనాలు ఎన్ని ఉంటాయో ఇప్పుడు మీకు తెలుసు. భక్తి మార్గంలో కూడా లెక్కలేనంత ధనము ఉండేది. దానితో సోమనాథ్ మందిరమును నిర్మించారు. అక్కడి ఒక్కొక్క చిత్రము కొన్ని లక్షల విలువ చేస్తుంది. అవన్నీ ఏమైపోయాయి? ఎంతగా దోచుకుని వెళ్ళిపోయారు? ముసల్మాన్లు తీసుకువెళ్ళి తమ మసీదులో పెట్టుకున్నారు.
ఎంతో ధనము ఉండేది. బాబా ద్వారా మళ్ళీ స్వర్గానికి యజమానులుగా అవుతాము అని ఇప్పుడు పిల్లలైన మీ బుద్ధిలో ఉంది. మన భవనాలు బంగారముతో తయారవుతాయి. ద్వారాలపై కూడా రత్నాలు పొదగబడి ఉంటాయి. జైనుల మందిరాలు కూడా అలాగే తయారు చేయబడి ఉంటాయి. కానీ ఇప్పుడు ముందు ఉన్నటువంటి రత్నాలు మొదలైనవి లేవు కదా. బాబా నుండి స్వర్గ వారసత్వాన్ని తీసుకుంటున్నాము అని ఇప్పుడు మీకు తెలుసు. శివబాబా భారతదేశంలోకే వస్తారు. శివ భగవానుడి ద్వారా భారతదేశానికే స్వర్గ వారసత్వము లభిస్తుంది. క్రీస్తుకు 3000 సంవత్సరాల క్రితము భారతదేశము స్వర్గముగా ఉండేది అని క్రైస్తవులు కూడా అంటారు. మరి అప్పుడు ఎవరు రాజ్యం చేసేవారు? ఇది మాత్రం ఎవరికీ తెలియదు. కేవలం భారతదేశము చాలా పురాతన దేశమని భావిస్తారు. ఇదే ఒకప్పుడు స్వర్గముగా ఉండేది. బాబాను హెవెన్లీ గాడ్ ఫాదర్ అని వారు అంటారు. అనగా స్వర్గాన్ని స్థాపన చేసే తండ్రి అని అర్థము. మరి స్వర్గాన్ని స్థాపించేందుకు ఒకప్పుడు బాబా తప్పకుండా వచ్చే ఉంటారు. అప్పుడు మీరు కూడా స్వర్గానికి యజమానులుగా అయ్యే ఉంటారు. ప్రతి 5000 సంవత్సరాల తరువాత స్వర్గానికి యజమానులుగా అవుతారు. మళ్ళీ అర్ధకల్పము తరువాత రావణ రాజ్యము ప్రారంభమవుతుంది. లక్షల సంవత్సరాల విషయం బుద్ధిలో నుండి వెళ్ళిపోయేలా చిత్రాలలో స్పష్టంగా చూపించండి. అక్కడ కేవలం ఒక్క లక్ష్మీనారాయణులే ఉండేవారు. తరాలు నడుస్తాయి. వారి తర్వాత వారి పిల్లలు రాజులుగా అవుతారు. చాలామంది రాజులుగా అవుతారు కదా. మొత్తం మాల తయారై ఉంది. మాలనే స్మరిస్తూ ఉంటారు కదా. ఎవరైతే బాబాకు సహాయకులుగా అయ్యి బాబా సేవ చేస్తారో వారే మాలలోకి వస్తారు. ఎవరైతే పూర్తి చక్రంలోకి వస్తారో, పూజ్యులుగా మరియు పూజారులుగా అవుతారో వారి స్మృతి చిహ్నముగానే మాల తయారవుతుంది. ఎప్పుడైతే మీరు పూజ్యుల నుండి పూజారులుగా అవుతారో అప్పుడు మళ్ళీ మీ మాలను మీరే కూర్చుని స్మరించుకుంటూ ఉంటారు. మొదట మాలపై చేతులు పెట్టి నమస్కరిస్తారు. ఆ తర్వాత మాలను తిప్పడం ప్రారంభిస్తారు. మీరు కూడా మొత్తం అంతా తిరిగి చివరిలో శివబాబా నుండి వారసత్వాన్ని తీసుకుంటారు. ఈ రహస్యం కేవలం మీకు మాత్రమే తెలుసు.
మనుషులు ఒక్కొక్కరు ఒక్కొక్క పేరుతో మాలను తిప్పుతూ స్మృతి చేస్తారు. కానీ వారికి ఏమీ తెలియదు. ఇప్పుడు మీకు మాలను గూర్చిన పూర్తి జ్ఞానం ఉంది. ఇంకెవరికీ జ్ఞానం లేదు. క్రిస్టియన్లు ఇవి అర్థం చేసుకోలేరు. వారు మీ మాలనే తిప్పుతూ ఉంటారు. ఎవరైతే బాబాకు సహయోగులుగా అయ్యి సేవ చేస్తారో వారు మాలగా తయారవుతారు. ఈ సమయంలో అందరూ పతితులే. పావనంగా ఉన్న వాళ్ళందరూ ఇక్కడికి వస్తూ వస్తూ ఇప్పుడు పతితులుగా అయిపోయారు. మళ్ళీ నెంబరు వారీగా అందరూ వెళ్తారు. నెంబరు వారీగా వస్తారు, మళ్ళీ నెంబరు వారీగా వెళ్తారు. ఇవన్నీ ఎంతో అర్థం చేసుకోవలసిన విషయాలు. ఇది ఒక వృక్షము. ఎన్నో మఠాలు, ఆశ్రమాలు శాఖోపశాఖలుగా ఉన్నాయి. ఇప్పుడు ఈ వృక్షమంతా నాశనం కానున్నది. మీరు ఈ వృక్షానికి వేర్లు వంటివారు. మళ్ళీ మీ పునాది తయారయ్యింది. మళ్ళీ మీ పునాది తయారవుతుంది. అందులో సూర్యవంశీయులు, చంద్రవంశీయులు ఇద్దరూ ఉన్నారు. సత్య త్రేతాయుగాల్లో రాజ్యం చేసేవారి ధర్మము ఇప్పుడు లేదు. కేవలం వారి చిత్రాలు మాత్రమే ఉన్నాయి. మరి వారి చరిత్రను కూడా తెలుసుకోవాలి కదా. ఫలానా వస్తువు లక్షల సంవత్సరాల క్రితమది అని అంటారు. ఫలానా వస్తువు లక్షల సంవత్సరాల క్రితముది అని అంటారు. కానీ వాస్తవానికి అన్నిటికన్నా పురాతనమైనది ఆది సనాతన దేవీ దేవత ధర్మము ఒక్కటే. ఇంకే వస్తువు దానికన్నా పురాతనముగా ఉండేందుకు వీలు లేదు. మిగిలినవన్నీ 2500 సంవత్సరాల క్రితము నాటి వస్తువులు మాత్రమే. భూమి నుండి తవ్వి వెలికి తీస్తారు కదా. భక్తి మార్గంలో పూజలు చేసేవారు పాత చిత్రాలు తీసి పూజిస్తారు. భూకంపాలు మొదలైనవి వచ్చినప్పుడు మందిరాలన్నీ కూలిపోతాయి. అప్పుడు మళ్ళీ కొత్త చిత్రాలు తయారవుతాయి. రత్నాలు, బంగారము మొదలైన వాటి గనులు ఇప్పుడు ఖాళీ అయిపోయాయి. అవన్నీ మళ్ళీ అక్కడ నిండిపోతాయి. ఈ విషయాలన్నీ ఇప్పుడు మీ బుద్ధిలో ఉన్నాయి కదా. బాబా ప్రపంచం యొక్క భూగోళము, చరిత్రలను అర్థం చేయించారు. సతయుగంలో ఎంత తక్కువ మంది మనుషులు ఉంటారు. మళ్ళీ వారు వృద్ధి పొందుతూ ఉంటారు. ఆత్మలన్నీ పరంధామం నుండి వస్తూ ఉంటాయి. అలా ఆత్మలు వస్తూ ఉంటే వృక్షం పెరుగుతూ ఉంటుంది. మళ్ళీ ఎప్పుడైతే వృక్షము జడిజడిపోత అవస్థకు చేరుకుంటుందో అప్పుడు రాముడు పోయాడు, రావణుడు పోయాడు, వారి ఇద్దరి సైన్యాలు కూడా పోయాయి అని అంటారు. అనేక ధర్మాలు ఉన్నాయి కదా. మన పరివారం ఎంత చిన్నదో చూడండి. ఇది కేవలం బ్రాహ్మణ పరివారము మాత్రమే.
అక్కడ అనేక ధర్మాలు ఉన్నాయి. జనసంఖ్యను చూపిస్తారు కదా, అవన్నీ రావణ సాంప్రదాయానికి చెందినవి. వాళ్ళందరూ వెళ్ళిపోతారు. ఇక కేవలం కొద్దిమంది మాత్రమే మిగులుతారు. రావణ సాంప్రదాయము వారు అక్కడికి రారు. వారంతా ముక్తిధామానికి వెళ్ళిపోతారు. చదువుకునే మీరు నెంబర్ వారీగా స్వర్గంలోకి వస్తారు. ఆ నిరాకారి వృక్షము మరియు ఈ మనుష్య సృష్టి వృక్షము, ఈ రెండింటినీ మీరు అర్థం చేసుకున్నారు. ఇది మీ బుద్ధిలో ఉంది. చదువుపైన శ్రద్ధ చూపించకపోతే పరీక్షలో పాస్ అవ్వలేరు. చదువుతూ అందరినీ చదివిస్తూ ఉంటే ఎంతో సంతోషం కూడా ఉంటుంది. వికారాలలో పడ్డారు అంటే ఇవన్నీ మర్చిపోతారు. ఎప్పుడైతే ఆత్మ పవిత్రమైన బంగారముగా ఉంటుందో అప్పుడు అందులో ధారణ బాగా జరుగుతుంది. బంగారు పాత్ర పవిత్రముగా ఉంటుంది. ఎవరైనా పతితంగా అయితే జ్ఞానాన్ని వినిపించలేరు. ఇప్పుడు మీరు బాబా ముందు కూర్చున్నారు. భగవంతుడైన శివబాబా ఆత్మలైన మనల్ని చదివిస్తున్నారని మీకు తెలుసు. ఆత్మలమైన మనము ఈ ఇంద్రియాల ద్వారా వింటున్నాము. తండ్రి అయిన భగవంతుడే స్వయంగా చదివించే పాఠశాల మొత్తం ప్రపంచంలో ఎక్కడైనా ఉందా? అతడు తండ్రి, శిక్షకుడు మరియు సద్గురువు కూడా. అందరినీ తిరిగి ఇంటికి తీసుకువెళ్తారు. ఇప్పుడు మీరు తండ్రి సమ్ముఖంలో కూర్చున్నారు. సమ్ముఖముగా మురళి వినడంలో ఎంత తేడా ఉంది? ఈ టేప్ రికార్డు ఇవన్నీ కొత్తగా తయారయ్యాయి. కొన్నాళ్ళకు ఇవి అందరి వద్దకు వచ్చేస్తాయి. పిల్లల సుఖం కోసం బాబా ఇటువంటి వస్తువులను తయారు చేయిస్తారు. ఇదేమీ ఒక పెద్ద విషయం కాదు. బాబా సర్వ కామనలను తీరుస్తారు. మొదట తెల్లగా ఉండేవాడు, ఆ తర్వాత నల్లగా అయిపోయాడు. అందుకనే శ్యామసుందరుడు అని అంటారు. ఒకప్పుడు సుందరంగా ఉండేవాళ్ళము అని, మళ్ళీ ఇప్పుడు నల్లగా అయిపోయామని, మళ్ళీ సుందరంగా తయారవుతాము అని మీకు తెలుసు. శ్యామసుందరుడిగా కృష్ణుడు ఒక్కడే అవడు కదా. అతనొక్కడే పాము కాటేసిందా ఏంటి? మాయనే సర్పము అని అంటారు. వికారాల్లోకి వెళ్ళడంతో నల్లగా అయిపోతారు. ఇవి ఎంతగా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. గృహస్థ వ్యవహారాల్లో ఉంటూ ఈ అంతిమ జన్మలో మీరు కనీసం నా కోసం అన్న పవిత్రంగా అవ్వండి అని పిల్లల నుండి బాబా ఈ భిక్షను అడుగుతున్నారు.
కమల పుష్ప సమానముగా పవిత్రముగా అయి నన్ను స్మృతి చేయడం ద్వారా ఈ జన్మ కూడా పవిత్రముగా అవుతుంది. అలాగే గతంలోని వికర్మలు కూడా వినాశనమవుతాయి. ఇది యోగాగ్ని. దీని ద్వారా జన్మ జన్మాంతరాల పాపాలు దగ్ధమైపోతాయి. సతో ప్రధానం నుండి సతో రజో తమోలోకి రావడం ద్వారా కళలు తగ్గిపోతూ ఉంటాయి, మలినాలు కలుస్తూ ఉంటాయి. ఇప్పుడు ఇక కేవలం నన్నొక్కడినే స్మృతి చేయండి అని బాబా అంటున్నారు. అంతేకాని నదులలో స్నానం చేయడం ద్వారా పావనంగా అవ్వరు. నీరు కూడా ఒక తత్వమే కదా, పంచతత్వాలు అని అంటారు. మరి ఈ నదులు పతితులను పావనంగా ఎలా చేస్తాయి? నదులు సాగరం నుండి వెలువడతాయి. మరి మొదట సాగరము పతిత పావనిగా ఉండాలి కదా. అచ్చా, మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము 1, విజయమాలలోకి వచ్చేందుకు బాబాకు సహాయకులుగా అయ్యి సేవ చేయాలి. ఒక్క ప్రియుడిపై సత్యమైన ప్రేమను ఉంచాలి. ఒక్కరినే స్మృతి చేయాలి. 2, మీ ఖచ్చితమైన లక్ష్యాన్ని మీ ముందు ఉంచుకుని పూర్తిగా పురుషార్థం చేయాలి. డబల్ అహింసకులుగా అయ్యి దేవతలుగా తయారు చేసే శ్రేష్ఠ కర్తవ్యాన్ని చేస్తూ ఉండాలి. ఈరోజు వరదానము విజయత్వము యొక్క నష ద్వారా సదా హర్షితముగా ఉండే సర్వ ఆకర్షణల నుండి ముక్తి భవ. విజయం యొక్క నష ద్వారా సదా హర్షితముగా ఉండే సర్వ ఆకర్షణల నుండి ముక్తాభవ. వరదానం యొక్క వివరణ: విజయరత్నాల స్మృతి చిహ్నమైన బాబా కంఠహారము ఈరోజు వరకు పూజింపబడుతుంది. కావున మేము బాబా కంఠహారంలోని విజయరత్నాలము, మేము విశ్వాధిపతునికి పిల్లలము అనే నషాయే సదా ఉండాలి. మాకు ఏదైతే లభించిందో అది మరెవ్వరికీ లభించజాలదు అన్న ఈ నష మరియు సంతోషము స్థిరముగా ఉన్నట్లయితే ఎటువంటి ఆకర్షణల నుండైనా అతీతముగా ఉంటారు. ఎవరైతే సదా విజయులుగా ఉంటారో వారు సదా హర్షితముగా ఉంటారు. వారు ఒక్క బాబా స్మృతుల ఆకర్షణలోని ఆకర్షితులై ఉంటారు. స్లోగన్: ఒక్కరి అంతిమంలో నిమగ్నమైపోవడము అనగా ఏకాంతవాసులుగా అవడము.
ఒక్కరి అంతిమంలో నిమగ్నమైపోవడము అనగా ఏకాంతవాసులుగా అవ్వడము. ఈరోజు అవ్యక్త సూచన పాయింట్. ఇప్పుడు అందరూ కలిసి అందరి ధైర్యాన్ని పెంచి ఈ సంకల్పం చేయండి. ఇప్పుడు సమయాన్ని సమీపంగా తీసుకురావాలి, ఆత్మలకు ముక్తిని తీసుకురావాలి. కానీ ఈ ఆలోచనను స్మృతి స్వరూపంగా తీసుకువచ్చినప్పుడే ఇది సాధ్యపడుతుంది. ఎక్కడైతే ఐక్యత మరియు దృఢత ఉంటాయో అక్కడ అసంభవం కూడా సంభవం అవుతుంది. ఓం శాంతి.